సాగునీటి సంఘం ఎన్నికలు ఎట్టకేలకు శనివారం మండలంలోని కోడూరు, మాచర్లవారిపాలెం, వెంకన్నపాలెం, సౌత్ ఆములూరు, వరిగొండల గ్రామాల నుంచి మొదలయ్యాయి. వరుసగా కోడూరు నుంచి ఇంగ్లీష్ భాషలో మంచి పట్టు కలిగిన రైతు రాపర్ల మల్లికార్జున ప్రసాద్ చౌదరి అలియాస్ బాబునాయుడు. ఆయన ఎంతో సౌమ్యుడు. సాటి మనిషికి సహాయం చేయటంలో తనవంతు కృషి చేస్తారు. బాబునాయుడుకు సాగునీటి సంఘాల అధ్యక్షులుగా ఎన్నుకోవడం పట్ల శుభాకాంక్షలు తెలియజేశారు. మాచర్లవారిపాలెం నుంచి సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వెంకన్నపాలెం నుంచి మితభాషి అయిన చింతా సీతారామయ్య, సౌత్ ఆములూరు నుంచి పెద్ద మనిషిగా వ్యవహరించే గుడ్లూరు గోపాల్ నాయుడు, వరిగొండ కిరణ్ ఏకగ్రీవంగా అధ్యక్ష పీఠం అలంకరించారు. ఈ ఎన్నికల్లో ఎంతో కాలం నుంచి పదవుల కోసం ఎదురు చూస్తున్న యువనేతలకు, యువ రైతులకు ఉపాధ్యక్షులు, డైరెక్టర్లు పదవులు కట్టబెట్టారు. మొత్తం మీద తోటపల్లి గూడూరు మండలంలో ఎన్నికల ప్రభావం Jafar Saheb canal distributor chairman ఎన్నికకు కీలకంగా మారనుంది. ఎన్నికల కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు, మాజీ నీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్, చుక్కపల్లి మల్లికార్జునాయుడు, ముంగలదొరువు యువనేతలు పోతన, విలుకానిపల్లి నాయకులు గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, మత్స్యకార నేతలు పామంజి దొరబాబు, ఊటకూరు అవినాష్ బాబు నాయుడుకు శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో సాగునీటి సంఘ ఎన్నికలు ఈరోజు ప్రజాస్వామ్యంగా నిర్వర్తించడం జరిగింది. ఇది మా కోడూరు ఈదూరు పంచాయతీ నీటి తీరువ అధ్యక్షులుగా నన్ను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నియమించడం, తర్వాత మెంబర్లుగా మిగతా వాళ్ళని నియమించడం జరిగింది. ఇది ఆయనకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు మన ఈ నీటి తీరువ ఎన్నికల్ని పారదర్శకంగా నిర్వర్తించడానికి ఆయన కంకణం కట్టుకోవడం చాలా సంతోషం. గతంలో ఎన్నికలు జరగలేదు, ఇప్పుడు ఎన్నికలు జరగటం అనేది మనకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. తర్వాత మా ఈదూరు కోడూరు సొసైటీ ఎన్నిక వస్తే ఇది మాకు ఇంచుమించు ఒక 1800 ఎకరాలు విస్తీర్ణం కలిగినటువంటి చెరువు. దీని కింద సుమారు 5000 ఎకరాలు పారుదల ఉంది. చాలామంది సన్నకారు చిన్నకారు రైతులు ఉండరు. తర్వాత ఈ చెరువులో నీళ్లు ఉన్నప్పుడు దీని మీద అనేక మత్స్యకార కుటుంబాలు కూడా ఒక 5-6 నెలలు చెరువులో ఉంటే అందులో చేపలు వాళ్ళు సొసైటీకి ఇవ్వడం జరిగింది. గతంలోనే మా పెద్దలు వాళ్ళు దీనిని ఇందులో మత్స్య సంపదని వాళ్ళు వాడుకోవడం జరుగుతూ ఉంది. అసలు ఇది మా పొలాలకి నీటిపారుదల విషయమే కాకుండా దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మా గ్రామాల్లో సాగునీరు కానీ తర్వాత తాగునీరు మా జీవన విధానానికి అత్యంత ముఖ్యమైనటువంటిది చెరువు. దీని కింద ఉన్నటువంటి పారుదల కాలువలు ఇది ఏర్పడి ఆల్మోస్ట్ మాకు 2000 అంటే ఇరిగేషన్ రికార్డ్స్ ప్రకారం తీసుకుంటే ఇది 125 సంవత్సరాల నుంచి ఇరిగేషన్ రికార్డు ఉంది. అంతకుముందు ఎప్పుడో 150 జాఫర్ సాహిబ్ షరీఫ్ కాలంలో ఇది ఏర్పడినటువంటి చెరువు అని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ఈ చెరువుని ఈ ప్రభుత్వంలో మా ఎమ్మెల్యే గారైనటువంటి మాజీ మంత్రివర్యులు, పాలిట్ బ్యూరో సభ్యులైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి సూచనలు తీసుకుంటూ వారి యొక్క తోడ్పాటుతో వారి యొక్క అన్నదానాలతో మేము ఈ చెరువుని భవిష్యత్తులో అభివృద్ధి చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి పారుదల కాలువలు కానీ మిగతా పారుదల కాలువలు కానీ మిగతా అన్నిటిని కూడా మేము వృద్ధి చేసుకొని రైతుల యొక్క జీవన విధానం మెరుగుపడేదానికి నేను ప్రయత్నం చేస్తాను. దీనికి మా సభ్యుల అండదండలు నేను కోరుకుంటా ఉన్నాను. మేమందరం కలిసి పనిచేసి మా కోడూరు ఈదూరు ఇరిగేషన్ వ్యవస్థని మెరుగుపరుచుకొని రైతులకి మరింత అభివృద్ధి సాధించేదానికి తోడ్పడుతుందని మనం చేసుకుంటున్నాను.